శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణః నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. శ్రీమాత్రే నమః. శరన్నవరాత్ర మహోత్సవాల్లో భాగంగా రేపటి రోజున అంటే బుధవారం నాడు మనం మూడో రోజు అమ్మవారి ఆరాధనలో మూడో రోజుకు చేరుకున్నాం. మూడో రోజు అయినటువంటి అమ్మవారి అవతారంలో మనం మన విధానం ప్రకారం గాయత్రి మాత కింద మనం రేపొద్దున వేదమాత అయినటువంటి గాయత్రి స్వరూపంలో మనం అమ్మవారిని కొలుచుకోవడానికి సిద్ధం అవుతున్నాం అన్నమాట. ఎందుకంటే మొత్తం వేదం అంతా కూడా వేదం ఉత్పన్నమయ్యేటువంటి చైతన్యం ఉంటుంది. ఆ వేదం చదివేటప్పుడు ఉత్పన్నమైనటువంటి చైతన్యాన్ని గాయత్రి అంటాం. ఎందుకంటే మన శరీరాలు మాంసమయాలు, దేవతల శరీరాలు మంత్రమయాలు. సో దీన్ని సంధ్యలలో గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజ బృంద నిషేవిత అని మనకి లలితా సహస్రనామంలో ఒక నామం ఉంటుంది. ద్విజ బృంద నిషేవిత అంటే బ్రాహ్మణులు ఒక్కటే గాయత్రిని పఠిస్తారని కాదు అర్థం. ద్విజులు మొత్తం అందరూ ఆ బృందం సమీపంలో ఉన్న వాళ్ళందరూ కూడా గాయత్రిని ఆరాధన చేస్తారు అని అర్థం అనమాట. ఎందుకంటే గాతారం తాయతే ఇది గాయత్రి అని అంటే సంధ్యా ఉపాసన. మనం చూడండి, మనకి మూడు సంధ్యలు ఉంటాయి. ప్రాతఃసంధ్య, మాధ్యాహ్న కాలం, సాయం సంధ్య అని మూడు సంధ్యలు ఉంటాయి. ఈ సూర్యమండలంలో ఉన్నటువంటి తేజస్సు గాయత్రి, చంద్రమండలంలో ఉండేటువంటి తేజస్సు గాయత్రి. ఇలాగా ఆ తేజస్వరూపంలో మనలో ఉండేటువంటి జ్ఞానాన్ని వ్యక్తం చేసే ఆవిడనే గాయత్రి అంటాం అన్నమాట. అందుకని ఆ గాయత్రి స్వరూపంలో రేపు వేదమాత అయినటువంటి గాయత్రి స్వరూపంలో మనం అమ్మవారిని కొలుచుకుంటున్నాం. ఈ అమ్మవారికి పంచ గాయత్రి అంటే 5 ముఖాల గాయత్రి కూడా ఉంటుందన్నమాట. పంచముఖ గాయత్రి అంటారు. 5 రకాల ముఖాలు కూడా ఉంటాయి. అంటే మనకి 5 రకాలు కలిగినటువంటి పంచభూతతత్వంలో ఎలాగైతే ఒక్కొక్క శక్తి ఉందో అదేవిధంగా గాయత్రి మంత్ర శక్తి మొత్తం పంచభూతాలకి కూడా ఆ చైతన్యాన్ని కలగచేస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అందరూ కూడా చదువుకునేటువంటి గాయత్రి మంత్రం ఇదివరకు నేను మీ అందరికీ చెప్పాను. సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం వ్యానః ప్రచోదయాత్. ఇది అందరూ పఠించుకునేటువంటి గాయత్రి మంత్రం. అంతే తప్ప గాయత్రి మంత్రం అంటే మననం చేసుకోదగింది అని అర్థం అన్నమాట. అందుకని అందరూ చదువుకునేటువంటి మంత్రాలు మన గురువులు ఏదైతే చెప్పారో అదే మంత్రాన్ని అందరూ చదువుకోవాలి. సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం వ్యానః ప్రచోదయాత్.
ఇలాంటి గాయత్రి ఆరాధన వల్ల వేదమాత అయినటువంటి ఆ బ్రహ్మస్వరూపిణి అయినటువంటి ఆ గాయత్రీ దేవతని ఆరాధించడం వలన ఆ తేజస్సు, మనలో తేజస్సు వృద్ధి అవుతుందని చెప్పి కూడా మన పురాణాలు చెప్తున్నాయి. రేపటి రోజున అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాన్ని మనం బహుకరించాలి. అదేవిధంగా అల్లం వేసి వండినటువంటి గారెలను అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. అందరూ కూడా గాయత్రి స్తోత్రాలు చదువుకోవచ్చు. గాయత్రి కవచం అని ఉంటుంది, అది చదువుకోవచ్చు. గాయత్రి అష్టోత్తరంతో మీరు రేపు ఈ గాయత్రి ఆరాధన చేసుకుంటారని భావిస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు. శాంతిరస్తు.